సుధాకర్ గౌడ్ గారు అడుగుతున్నారు గురువుగారు, నాకు చాలా రోజుల నుంచి ఎడమ అరికాలు దురద పెడుతూ ఉంది, గొడవలు కూడా జరుగుతున్నాయి, ఇంట్లో వాళ్ళతోని బయట వాళ్ళతో కూడా ఇదే విధంగా ఉంది, పరిష్కారం ఏమైనా చెప్పగలరా?
వీళ్ళకి వచ్చే కళల గురించి కూడా చెప్పాలి. చెప్తే దీనికి కాంబినేషన్లో చెప్పటం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళకి అరికాల్లో అరికాల్లో జనరల్గా దురద పెడితే ప్రయాణం అంటారు. ఏ ప్రయాణాన్ని సూచిస్తుంది, ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అది అరచేతిలో దురద పెడితే డబ్బులు వస్తాయని, ఇది ఇది ఒక నమ్మకం. దానికి సైంటిఫిక్ రీజన్ తెలియదు.
ఇతనికి కొన్ని రోజులుగా జరుగుతుందంట గురువుగారు, కంటిన్యూస్గా దురద పెడుతూనే ఉంటుందంట.
దానికి వీళ్ళు డాక్టర్ని కలవాలా ఏంటి? నన్ను అడిగితే డాక్టర్ని కలవమని చెప్తున్నాడు అనుకోవద్దు. దేంది దానికే. అరికాల దురద పెడుతుందంటే ఒకసారి డాక్టర్ని కలవండి. మీకు వేరే వాళ్లకు అయ్యే గొడవలకి దీనికి అరికాల్లో ఉన్న దురదకి సంబంధం లేదు. అరికాల్లో దురద ఉన్నప్పుడు వచ్చేటటువంటివి వేరే ఫలితాలు ఉంటాయి. అట్లాంటివి మీరు చెప్పటం లేదు. మీరు డాక్టర్ని కలవండి. గొడవలకు సంబంధించి అది వేరే విషయం. దానికి సంబంధించిన సిమ్టమ్స్ మీలో చెప్పే వివరాలు ఏవి మీరు చెప్పలేదు కాబట్టి ఇంతవరకే నేను చెప్పగలను ఇతని విషయంలో.
చాలా వరకు కూడా అందరూ పెళ్ళిళ్ళు కావటం లేదు అని చెప్పే క్వశ్చన్స్ అడగడం వల్ల దానికి అన్నిటికీ కూడా ఒకేసారి మనం సమాధానం ఇవ్వడం అనేది జరిగింది. పేరు పేరున ఎందుకు చదవలేదంటే అందరివి కూడా అలాంటి ఆన్సర్సే. మాకు పెళ్ళి కాలేదు, మాకు సంబంధాలు రాలేదు, అమ్మాయిలు కూడా ఇలానే చేయాలా, అబ్బాయిలు ఇలానే చేయాలా, అమ్మాయిలు కూడా మళ్ళీ మాకు మ్యారేజ్ అవ్వలేదు ఏం చేయమంటారు, మళ్ళీ సేమ్ క్వశ్చన్సే రిపీట్ అవడం వల్ల అన్నీ కలిపి ఒక్కసారి అడిగేశాను గురుగారు.
అంటే అందరూ క్వశ్చన్ ఒకటే కావచ్చు, కానీ అందరికి సమాధానం ఒకటి ఉండదు. ఇప్పుడు అందరి ప్రాబ్లం ఒక్కటే ఉండొచ్చు, అందరికీ డబ్బులు లేని ప్రాబ్లం ఉండొచ్చు, కానీ ఒక్కొక్కరి పరిహారం ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరికి ఒకలాగా ఉండదు.
డీటెయిల్స్ ఇస్తే కొంచెం.
కొందరికి సిమిలారిటీస్ ఉంటాయి, బట్ not exactly. కాబట్టి వాళ్ళ వాళ్ళని బట్టి ఎవరికి బట్టి వాళ్ళకి చెప్పటం జరుగుతూ ఉంటుంది. కొన్ని ఏమో ఎవరు చేసుకున్నా కూడా అందరికీ వర్తిస్తాయి. అది అడిగే అడిగే దీన్ని బట్టి, వాళ్ళ సాంద్రతని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ప పరిస్థితులను బట్టి, వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి శకునాలను బట్టి ఇవన్నీ ఉంటాయి ఇందులో. కాబట్టి అందరికీ కొన్నిసార్లు ఒకటే సమాధానం పనికి రావచ్చు. ఒకరికి నేను వాళ్ళు ఆర్థికపరమైన చిక్కుల్లో ఉండి అది విపరీతమైన విఘ్నాలు ఇవన్నీ వస్తున్నాయి, అప్పుల బాధ ఉన్నది దానికి నేను ఒకదానికి ఒకటి చెప్పాను, మీరు బాబు మీ చెప్పులు శనివారం నాడు ఎక్కడన్నా వదిలేసి రండి అని. ఇది విని చాలామంది చేశారు. ఇది చేసి అందరికీ మంచి ఫలితాలు వచ్చాయని చెప్తున్నారు. సో ఇట్లా కొన్ని అందరికీ వర్తిస్తాయి, కొన్ని వ్యక్తిగతంగా వర్తిస్తాయి. దాని పరిస్థితిని బట్టి చెప్పటం జరుగుతుంది.
ఓకే గురూజీ, అంటే ఇక్కడ నుంచి ఎవరికన్నా ఏమైనా వివరాలు కావాలంటే వాళ్ళు కూడా అంతే వివరంగా మనకి వాళ్ళకు ఉన్నది అనేది చెప్పాలి అంటారు.
ఇవ్వాలి లేదా మా
వాళ్ళకున్న సమస్యను వివరించి చెప్తే మనం దానికి కరెక్ట్ రెమెడీ అనేది చెప్పగలుగుతాం.
మన ఆఫీస్కి ఫోన్ చేసి డీటెయిల్స్ ఇచ్చినా కూడా అవి చూసుకొని వాళ్ళకి తిరిగి ఫోన్ చేసి చెప్పటం జరుగుతుంది.